జై శ్రీరామ్. నేను Mounika Sunkara. Mughal, తుర్కుల, ఆఫ్ఘన్ల అట్రాసిటీస్ తర్వాత బ్రిటిష్ ఈస్ట్ ఇండియా అట్రాసిటీస్ని మనం ఫేస్ చేసినాం. అంటే ఎనిమిది వందల సంవత్సరాలు వాళ్ళతోని లడాయి అయింది, తర్వాత రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్తోనైంది. బ్రిటిష్ హిందుస్థాన్ని వదిలేసి వెళ్ళిపోయేటప్పుడు ఆల్ ఇండియా ముస్లిం లీగ్ కానీ జిన్నా కానీ వీళ్ళందరూ ఏమని అడిగిందంటే, మీరు వెళ్ళిపోయేటప్పుడు మాకు ఇచ్చి వెళ్ళండి అని అడిగింది. కానీ అప్పుడు భారతదేశంలో ఉన్న జాతీయవాదులందరూ దానికి ఒప్పుకోలేదు. భారతదేశాన్ని గజ్వే హింద్ చేయాలని వీళ్ళు అనుకుంటున్నారు కాబట్టి వీళ్ళను కానీయొద్దు అని అని చెప్పేసి, కావాలంటే పాకిస్తాన్ తీసుకొని వెళ్ళిపోండి, అంతేగాని ఇక్కడ మీకు ఇచ్చేది లేదు అని చెప్పిండ్రు. అప్పుడు నైన్టీన్ ట్వంటీ త్రీలో వక్ఫ్ అనే ఒక బోర్డుని స్థాపించిండ్రు ముస్లిమ్స్. అదేంటిది అంటే, భారతదేశంలో ఇక్కడ నిజాం నిరంకుశ పాలనలో మనల్ని చిత్రవదలు చేసి హిందూ సమాజం నుంచి వెళ్ళి రక్తం పీల్చి వాళ్ళు సంపాదించుకున్న ఆస్తులన్నింటినీ వక్ఫ్కి ఇచ్చేసి, ఇక్కడున్న ముస్లింలు పాకిస్తాన్ పోయినాక అక్కడున్న హిందువుల్ని ఇక్కడికి తన్ని ధర్మేసి వాళ్ళ ఆస్తులను వాళ్ళ ఇల్లులను ఆక్యుపై చేసుకున్నడే కాకుండా ఇక్కడ వీళ్ళ ఆస్తులను వక్ఫ్కి ఇచ్చేసి ఇక్కడ నుంచి వచ్చే రెంట్లను అక్కడ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. అట్లా వక్ఫ్ మొదలైంది. వెళ్తూ వెళ్తూ ముస్లింలందరూ ఏమని ఛాలెంజ్ చేసిందంటే, హస్కే లేంగే పాకిస్తాన్ లడ్కే లేంగే హిందుస్థాన్. అంటే ఇప్పుడు మేము కేక్ మొత్తం కావాలి అని అడిగితే మీరు మాకు ముక్కలు చేసిస్తున్నారు కదా, సరే ఈ ముక్కలు తీసుకొని మేము ఈ ఈ క్షణానికి కాంప్రమైజ్ అవుతున్నాం, కానీ భారతదేశంలో ఉన్న ముస్లింలందరూ కూడా హిందుస్థాన్ని గజ్వే హింద్ చేయడానికి పనిచేస్తారు. ఎట్లా? పాపులేషన్ జిహాద్ వల్ల. అంటే నలుగురిని పెళ్లి చేసుకొని నలభై మంది పిల్లల్ని కానీ పాపులేషన్ పెంచుకొని సంఖ్యాబలంతో హిందుస్థాన్ని గజ్వే హింద్ చేస్తాం. నెక్స్ట్ లవ్ జిహాద్ ద్వారా హిందూ ఆడపిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళతో ముస్లిం సంతతిని పెంచుకుంటాం, తద్వారా హిందూ సంతతి తగ్గుతుంది. నెక్స్ట్ ల్యాండ్ జిహాద్. ల్యాండ్ జిహాద్ అంటేనే ఈ వక్ఫ్, దీన్నే వక్ఫ్ అంటారు. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ అయిపోయింది, పాకిస్తాన్ అయిపోయింది, బంగ్లాదేశ్ అయిపోయింది, ఇక మిగిలిన హిందుస్థాన్ని గజ్వే హింద్ చేయాలన్న ప్లాన్తోని నైన్టీన్ ట్వంటీ త్రీ నుంచి ముస్లిం లీగ్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో పాకిస్తాన్ వెళ్ళిపోయిన పంచెలు పని చేస్తూ చేస్తూ వీళ్లకు తోడుగా తోడు దొంగలుగా కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అయిపోయి మైనారిటీ అపీజ్మెంట్ చేస్తూ నైన్టీన్ నైంటీ ఫైవ్లో వక్ఫ్కి లీగల్గా సూపర్ పవర్స్ ఇచ్చింది. ఏంటిది అంటే waqf by a user is a waqf. అంటే ఒక ఇప్పుడు మనకి ఎల్బీ స్టేడియంలో ఇఫ్తార్ విందు జరిగింది ఇప్పుడు మొన్న తెలంగాణలో. ఆ ఎల్బీ స్టేడియంలో జరిగిన ఇఫ్తార్ విందు ఒకసారి వాళ్ళు ఇఫ్తార్ విందు అక్కడ జరుపుకున్న కారణంగా వాళ్ళు ఇది వక్ఫ్ ప్రాపర్టీ అనగానే అది వక్ఫ్ అయిపోతుంది. దాన్ని waqf by user is a waqf అంటారు. బెంగళూరులో కూడా ఒక పార్కులో వాళ్ళు నమాజ్ చేసుకున్నారు. చేసుకున్నందుకు దాన్ని వక్ఫ్ది అని క్లెయిమ్ చేయడం వల్ల ఆ ల్యాండ్ వక్ఫ్కి వెళ్ళిపోయింది.
ఇట్లా ల్యాండ్ జిహాద్ కింద చేస్తున్నారు. టూ థౌజండ్ థర్టీన్లో ఇంతవరకు ఇప్పటివరకు ఇట్లా చేసినవన్నీ ల్యా గవర్నమెంట్ ల్యాండ్లు, ఖాళీ ల్యాండ్లు, పార్కులు, స్టేడియంలు ఇవన్నీ పోంగా టూ థౌజండ్ థర్టీన్లో కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఇంకా సూపర్ పవర్స్ ఇచ్చింది. ఏంటి ఆ సూపర్ పవర్స్ అంటే, నాన్ ముస్లిం ల్యాండ్ను కూడా వక్ఫ్ మాది అని అన్నదంటే అది వక్ఫ్ది అయిపోతుంది. అంటే ఒక హిందూ ఎవరిదైనా ల్యాండ్ని, ఇప్పుడు మీరున్న అపార్ట్మెంట్ని వక్ఫ్ వచ్చేసి ఇది మాది అని అన్నదంటే మీరు దాన్ని ఖాళీ చేయాలి. ఎట్లా మేము ఖాళీ చేస్తాం? ఇప్పుడు ఎవరన్నా వచ్చేసి ఈ ల్యాండ్ మాది అని ఎవరన్నా అంటారా? అట్లా అన్నప్పుడు వాళ్ళు ప్రూఫ్లు చూపించాలి కదా అని మీరు అనుకుంటారు. టూ థౌజండ్ థర్టీన్లో కాంగ్రెస్ ప్రభుత్వం వక్ఫ్కి కొన్ని సూపర్ పవర్స్ ఇచ్చుడే కాకుండా ఒక ముస్లిం కోర్టును కూడా ఇచ్చేసింది. అంటే ఏంటిదంటే వక్ఫ్ ట్రైబ్యునల్ అంటారు దాన్ని. అంటే అందులోపల ఇస్లాం గురించి తెలిసిన ఇద్దరు వ్యక్తులు ఉంటారు, ఇద్దరు ముస్లిం ఐఏఎస్లు ఉంటారు, ఇద్దరు ముస్లిం ఎమ్మెల్యేలు ఉంటారు, ఇద్దరు ముస్లిం ఎంపీలు ఉంటారు, ఇద్దరు ముస్లిం ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ తెలిసిన వాళ్ళు ఉంటారు, ఇద్దరు ముస్లింలు బార్ కౌన్సిలింగ్ అడ్వకేట్స్ ఉంటారు. ఆ కోర్టుకి మనం వెళ్ళాలి. ఆ ముస్లిం కోర్టులో వీళ్ళందరు ముస్లిమ్స్ దగ్గర మీరు చూపించుకోవాలి. ఇప్పుడు నేను మీ ల్యాండ్ని నాది అని నేను అన్నా అంటే నేను ప్రూఫ్ చూపించాలి, దాని బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ నా మీద ఉంటుంది. ఎందుకంటే అది నేను నాది అంటున్నా కాబట్టి నేను క్లెయిమ్ చేయాలి, ప్రూఫ్స్ చూపించాలి. కానీ వక్ఫ్ మీ ల్యాండ్ని నాది అని అన్నాను, వక్ఫ్ అన్నది అంటే మీరు ప్రూవ్ చేసుకోవాలి ఇది వక్ఫ్ది కాదు నాది అని. అయితే మీరు ఈ కోర్టుకి, ముస్లిం కోర్టుకి, వక్ఫ్ ట్రైబ్యునల్కి వెళ్తే మొన్న వాళ్ళందరూ ముస్లింలు ఉంటారు, మీకు అక్కడ న్యాయం జరుగుతుందా? ఇప్పుడు మీ ఇంట్లో ఒక దొంగతనం జరిగింది, మీరు పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ చేయాలని పోయారు. అక్కడ ఉన్న మీ ఇంట్లో దొంగతనం చేసిన దొంగోడే అక్కడ పోలీస్ అనుకో, మీకేం న్యాయం జరుగుతుంది? అదే వక్ఫ్ కూడా మీ ల్యాండ్ని తీసుకుంటే అట్లే జరుగుతుంది. ఎవ్రీ టైం కాంగ్రెస్ ప్రభుత్వం మేము ఇంకా నెక్స్ట్ రాము అని అనుకున్నప్పుడల్లా ముస్లిం అపీజ్మెంట్ కింద ఇట్లాంటి భయంకరమైన చట్టాలు తీసుకొచ్చి వాళ్ళ చేతిలో పెట్టింది. నెక్స్ట్ ఎప్పుడైనా మళ్ళీ కాంగ్రెస్ అమంగళం ప్రతీతమవుగాక. ఒకవేళ తప్పిపోయి కాంగ్రెస్ వస్తే భారతదేశంలో ఉన్న హిందూ మహిళలందరూ బూర్కా వేసుకోవాలని ఒక చట్టం తెచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సింది లేదు. వక్ఫ్ లాంటివే కాదు, ఇంకెన్నో డేంజరస్ యాక్షన్ తీసుకొచ్చింది. అసలు భారతదేశంలో ముస్లింలు ఎంత వైలెంట్గా ఉండడానికి కూడా కారణం కాంగ్రెస్ ప్రభుత్వం. సో మన దగ్గర ఉన్న ఒకే ఒక ఆప్షన్ కాంగ్రెస్ ముక్త్ భారత్. ఈ amendment, Waqf amendment bill success అవ్వాలని, పార్లమెంట్లో ఎన్డీఏ కూటమిలో ఉన్న అందరూ కూడా దానికి సపోర్ట్ చేయాలని, వక్ఫ్కున్న ఈ సూపర్ పవర్స్ అన్నిటిని తగ్గించాలని మనం కోరుకుందాం. జై హింద్, జై భారత్.